గ్రామ పంచాయతీలో నిధుల గోల్మాల్పై సూర్య దినపత్రికలో ప్రచురించిన వార్త కథనంపై ఆగ్రహించి విలేకరిపై దుర్భాషలాడుతూ అంతు చూస్తానని బెదిరించిన పాకాలకు చెందిన పాలక పార్టీ నాయకులు రావిళ్ల మోహన్ నాయుడుపై చర్యలు తీసుకోవాలని tirupati ఎస్పీ సుబ్బరాయుడుకు జర్నలిస్టులు ఫిర్యాదు చేశారు. వార్త రాశాడని సూర్య విలేకరి ఉమాపతిని బూతులతో దూషించి అంతు చూస్తానని బెదిరించిన ఘటనపై జర్నలిస్ట్ యూనియన్ సంఘాల నాయకులతో కలిసి ప్రెస్ క్లబ్ సభ్యులు tirupati జిల్లా ఎస్పీ సుబ్బరాయుడికి గురువారం రావిళ్ల మోహన్ నాయుడుపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఫిర్యాదుపై వెంటనే స్పందించిన జిల్లా ఎస్పీ తక్షణం చర్యలు తీసుకుంటామని మీడియా మిత్రులకు హామీ ఇచ్చారు. ఫిర్యాదు అనంతరం మీడియా ముందు Andhra Pradesh media professionals association Chittoor, Tirupati ఉమ్మడి జిల్లాల అధ్యక్షులు కోలా లక్ష్మీపతి మాట్లాడుతూ మీడియా స్వేచ్ఛను కొందరు దుర్మార్గులు కాలరాయటానికి ప్రయత్నిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సూర్య దినపత్రిక విలేకరి ఉమాపతిని దుర్భాషలాడి అంతు చూస్తానని బెదిరించిన మోహన్ నాయుడుపై కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో జర్నలిస్ట్ సంఘాలతో కలిసి పోరాటం చేస్తామన్నారు. ఎస్పీని కలిసిన వారిలో జాప్ కార్యదర్శి Mabbu Narayana Reddy, press club joint secretary Vijay Yadav, press club సభ్యులు గిరిధర్ రెడ్డితో పాటు సూర్య దినపత్రిక tirupati జిల్లా బ్యూరో పరమేశ్వరరాజు, విలేకరులు ఉమాపతి, రాజేష్, ప్రవీణ్, కటా కృష్ణ యాదవ్, ఫోటోగ్రాఫర్ ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
వార్త రాస్తే నీ అంతు చూస్తానని బెదిరించిన పాకాలకు చెందినటువంటి రావిళ్ళ మోహన్ నాయుడు అనే వ్యక్తి పైన tirupati ఎస్పీకి ఫిర్యాదు చేయడం జరిగింది. దీనిపైన ఆయన వెంటనే చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే సంబంధం లేకపోయినా కూడా tirupati కి సంబంధించినటువంటి ఒక సూర్య బ్యూరో ఇన్ఛార్జి రాసిన వార్త పైన ఆ రిపోర్టర్ అయినటువంటి ఉమాపతికి ఫోన్ చేసి, మీరు నువ్వు ఎట్లా ఈ పేపర్ కటింగ్స్ అవన్నీ గ్రూపుల్లో పెడతావు, నీ అంతు చూస్తాను అనేసి బండ బూతులు తిట్టి నిన్ను చంపేస్తాననే రకంగా అతను బెదిరింపులకు పాల్పడ్డాడు. దీనిపైన చర్యలు తీసుకోమని చెప్పేసి tirupati ఎస్పీ గారిని కలిసి ఆంధ్రప్రదేశ్ మీడియా ప్రొఫెషనల్ అసోసియేషన్ తరఫున, tirupati ప్రెస్ క్లబ్ తరఫున అందరూ కూడా ఈరోజు జర్నలిస్టులు అందరూ కూడా ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. అతని మీద కంప్లైంట్ ఇచ్చి అతని మీద మళ్ళీ ఇంకొకరు ఈ విధంగా జర్నలిస్టుల పైన ఎట్లా పడితే అట్లా మాట్లాడే అవకాశం లేకుండా చర్యలు తీసుకోమని చెప్పి కోరడం జరిగింది. చర్యలు తీసుకుంటారని మేము ఆశిస్తున్నాం. ఒకవేళ ఈ దీనిపైన కానీ వాళ్ళ చర్యలు తీసుకోకపోతే తర్వాత దీనిపైన ఆందోళన చేస్తామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తాం.
ఓ రిపోర్టరు వాళ్ళ బ్యూరో చెప్పిన అంశం పైన ఓ కథనాన్ని ప్రచురించే ప్రచురితం చేశారు. అయితే ఆ కథనానికి సంబంధించి అందులో అవాస్తవాలు ఉన్నాయంటూ పాకాల మండలానికి సంబంధించి ఓ తెలుగుదేశానికి సంబంధించిన నాయకుడు ఫోన్లో బెదిరింపులకు గురి చేయడం చాలా దారుణమైన సంఘటన. దీన్ని జర్నలిస్ట్ సంఘాల తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి పునరావృతం కాకూడదని కూడా గతంలో కూడా అనేక మార్లు మేము పోలీసులకు కూడా ఫిర్యాదు అందజేయడం జరిగింది. దీని ఈ ఫిర్యాదు మేరకే ఈరోజు tirupati జిల్లా ఎస్పీ గారికి కూడా మేము ఓ వినతి పత్రం కూడా సమర్పించాము. అతనిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.